హలో అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో దాల్చా చేసుకుంటున్నాము. ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళక ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, స్కిప్ చేయకుండా చూడండి ఫుల్ వీడియో. ఇక్కడ మటన్ 3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. దాంట్లో ఉప్పు పసుపు వేసుకొని కడుక్కున్నాను. ఇక్కడ గ్లాస్తో కొలత చూపిస్తున్నాను చూడండి. ఒక గ్లాసు కందిపప్పు, హాఫ్ గ్లాసు శనగపప్పు, హాఫ్ గ్లాసు మినపప్పు వేసుకొని దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని పసుపు వేసుకొని 3 విజిల్ పెట్టేసుకోవాలి. టమాటాలు, ఉల్లిగడ్డ, సోరకాయ, చింతపండు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి కంపల్సరీ. నేను ప్రతి ఒక్క వీడియోకి మీకు లింక్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కితే మీకు నోటిఫికేషన్స్ వస్తాయన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ వేసేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. అవి చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకొని ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై అవ్వాలన్నమాట. గోల్డెన్ కలర్ ఫ్రై అవ్వాలి. దీంట్లో ఆకు, బిర్యానీ ఆకు కూడా వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టేసేయాలి. ఇలా బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాతనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. పచ్చి వాసన పోయినంత వరకు కలుపుకోండి. దీంట్లో ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. పుదీనా కూడా కొంచెం అంతా వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు మటన్ కడుక్కున్న మటన్ అనేది దీంట్లో వేసేసుకొని బాగా ఆయిల్లో బాగా దమ్ముకిచ్చుకోవాలి. దీంట్లో ఇప్పుడు సొరకాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టేసి అప్పుడప్పుడు మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. దీంట్లో పసుపు, టేస్ట్ తగ్గట్టు కారం వేసుకున్నాను. నేను 5 స్పూన్లు కారం వేసుకున్నాను. ధనియాల పౌడర్, అలాగే హోల్ గరం మసాలా, మెంతి, కస్తూరి మెంతి వేసుకొని పౌడర్ చేసుకున్నాను. అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేయాలి. అన్ని మసాలాలకి, అన్ని ముక్కలకి అన్ని మసాలాలు పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాల వరకు మగ్గనివ్వాలి. అప్పుడు మటన్ అనేది బాగా కుక్ అవుతుంది. అన్ని ముక్కలు బాగా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఆయిల్ పైన తేలింది కదా, ఇప్పుడు హాఫ్ మొత్తం ఉడికిపోయిందనమాట. దీంట్లో ఇప్పుడు మనము పప్పు రుద్దుకొని పెట్టుకున్నాం కదా, ఇలా దీంట్లోకి వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. దీంట్లో ఇప్పుడు చింతపండు రసం వేసుకోవాలి, వడగట్టేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు తగినన్ని వాటర్ వేసుకోవాలి. దాల్చా కాబట్టి ఎక్కువగా పప్పుచారులాగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా మధ్యలో మధ్యలో కలుపుతూ బాగా మసలనివ్వాలి. అంతే అండి, రెడీ. కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకొని రైస్లో, బగారన్నంలోకి, రోటీలోకి చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. ప్రతి ఒక్కరికి thank you, bye bye.